Hello everyone, welcome back to my channel.
Hi hello everyone, నేనైతే ఈరోజు మా వంటగదిని అయితే చూపిస్తాను. చాలా చాలా చిన్నది. నేను ఎలా సర్దుకుంటాను, ఈజీగా తీసుకునేలాగైతే సర్దుకుంటాను. అది ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి అయితే ఈ వీడియో చేస్తున్నాను. నాకు ముగ్గురు పిల్లలు కదా, వాళ్ళతోటి వాళ్ళు లాగడం చేయడం అయితే ఎక్కువగానే ఉంటాయి. కానీ నేను చాలా నీట్గా అయితే ఎక్కువ పెట్టుకోవడానికి ట్రై చేస్తాను. ఎవరికైనా యూజ్ అవుతుందేమో చూడండి. సరే, చాలా చాలా చిన్న వంటగది. ఒక్క మనిషి మాత్రమే కొంచెం నుంచొని అటు ఇటు తిరగడానికి వీలైతే అవుతుందన్నమాట. చూసారు కదా అండి, ఇది ఇలా ఉంటుంది అనమాట కింద ఫ్లోరు. ఈ ఫ్రిడ్జ్ అనేది కూడా ఇప్పుడు ఈ మధ్య రీసెంట్గానే తీసుకున్నాం అనమాట. చూడండి, ఇక అసలు వీడియో తీయడానికి కూడా వీలు కాదు అన్నట్లుగా అనిపించింది. ఇక్కడ ఫస్ట్ నుండి అయితే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ పైన అన్ని కూడా నేను కుక్ చేసేవి ఇడ్లీ పాత్ర అలాంటివి అయితే ఇక్కడ పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇవన్నీ చిన్న చిన్న పప్పు డబ్బాలండి, టీ పౌడరు, ఇంకా చక్కెర అలాంటివన్నీ ఇక్కడ పెట్టుకుంటూ ఉంటాను. ఇంకైతే చెమ్ములు, వాటర్ తాగేవి అన్నీ కూడా యూజ్ అయిన వరకే ఉంచుకుంటాను, మిగతా అన్ని కూడా పైన సర్దేసుకుంటాను. ఇంకా ఇలా పెద్ద పెద్ద ప్లేట్లు ఉంటాయి కదండి, అవన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇంకా బాక్సులు ఇది చూసారు కదా, ఇది నేను చీరాల సారీ సూర్యలంక బీచ్కి వెళ్తే అక్కడ తెచ్చుకున్నానండి. చాలా చాలా బాగుంటుంది. ఇది నేను ఎక్కడికైనా గుడికి వెళ్ళినప్పుడు ఆయిల్ పోసుకొని తీసుకెళ్తూ ఉంటాను. చూసారు కదా, ఇదిగోండి. ఇవి కూడా ఈ గ్లాసెస్ వచ్చేసి నేను ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మాత్రమే యూస్ చేస్తాను, ఎందుకంటే నాకు ఎక్కువ వీటితో అవసరం ఉండదు. చూసారు కదా, ఇదైతే అదే ముందు పునుగులు వేసుకునేది అక్కడ పెట్టుకున్నాను, అంటే కొంచెం వీలుగా ఉంటుందని. నాకు ప్లేస్ కూడా లేదు, ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవుతూ ఉంటాను. ఇంక ఈ గిన్నెలు కూడా ఇలా సర్దుకుంటూ ఉంటాను. ప్లేస్ నేనే కొంచెం కుదిరించుకొని ఇలా కూడా పెట్టుకుంటాను. చూసారు కదా, మొత్తం పై వరకు చూపించేసాను. ఇంకా ఇలా గిఫ్ట్లు అయినా ఎవరైనా ఇస్తే ఆ కవర్స్ తోటి నేను అలా దాచిపెట్టేస్తాను, యూజ్ ఉండవు కదా అని చెప్పేసి అయితే. ఇంకా కింద అయితే ఇలాంటి ర్యాక్ వచ్చింది ఇంకోటి, అదే షెల్ఫ్. గట్ సైడ్ అయితే మేము అటువైపు మూలన హాట్ బాక్సెస్ ఇప్పుడైతే అవసరం లేదు, లేకపోతే యూజ్ చేస్తాను. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు మాత్రమే నేను తీస్తాను వాటిని. ఇంకా ఇడ్లీ అవి అట్లా పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా వాటర్ జగ్గు, ఇంక ఇలా గిన్నెలు, పిల్లల స్నాక్స్ వేసి ఇవ్వడానికి. చూసారు కదా, గ్లాసెస్ అన్నీ కూడా చాలా కొంచెం దగ్గరగా ఉండేలాగా అయితే సర్దుకుంటాను నేను. చూసారా సెట్ ఇది. ఇది నేను ఎక్కడ ఏదో షాప్లోకి అయితే వెళ్ళాను, అక్కడ ఇది గిఫ్ట్గా వచ్చిందనమాట నాకు, అక్కడ తెచ్చుకున్నాను అది. ఈ డబ్బాలు వచ్చేసి నేను 3 ఇయర్స్ అయిందండి వీటిని అయితే తీసుకొని. నేను చాలా జాగ్రత్తగా వాడుకుంటాను, ఏ వస్తువు అయినా సరే చాలా జాగ్రత్తగా వాడుకుంటాను. దానివల్లే ఆ డబ్బాలు ఇన్ని రోజులు వచ్చినాయి. మా పిల్లలు కూడా వాటిని తీస్తుంటారు, కింద పడేస్తుంటారు, కానీ చాలా జాగ్రత్తగా అయితే పెట్టుకుంటూ ఉంటాను అనమాట. ఇక్కడ చూసారా ఈ గిన్నెని సపరేట్గా ఎందుకు అనుకుంటున్నారా, ఇదైతే నేను ఎక్కడైనా నా దగ్గర చిల్లర అవి మిగులుతుంటే ఈ గిన్నెలు అయితే వేసి పెట్టుకుంటూ ఉంటాను అనమాట. చూసారు కదా, ఇంకా వీటిలో అయితే ఇంకా పెప్పర్ పౌడర్ అంటేను ఇంకా అలాంటివి ఏవైనా చిన్న చిన్నవి ఇక్కడ దీనిలో పెట్టుకుంటూ ఉంటాను. ఇవి మా పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు స్నాక్స్ బాక్స్ అనమాట. ఇది చూసారా, ఇది ఒక బాక్స్ యాక్చువల్గా అయితే, కానీ ఇంక ఇలా ప్లేట్స్ చిన్న చిన్న ప్లేట్స్ ఎక్కడ పెడితే అక్కడ వేస్తుంటే పోతున్నాయి అని చెప్పేసి ఇలా ఒక బాక్స్ని తీసుకొని నేను అటువైపు తిప్పుకొని దాన్ని ఇలా ప్లేట్స్ పెట్టుకున్నాను. చూసారు కదా, ఇదిగోండి ప్రతి ఒక్క వంటగదిలో కూడా ఇలాంటిది ఒకటి ఉంటే మాత్రం ఖచ్చితంగా యూజ్ అవుతుంది, చాలా బాగా యూజ్ అవుతుంది అండి. ఇది చాక్ బోర్డ్ అయితే చాకరు బాగా యూజ్ అవుతుంది. ఇంక ఇక్కడ అయితే నా దగ్గర ఒక కప్పు ఉంటే ఆ కప్లో నేను ఇంక ఇలాగా స్పూన్స్ అవన్నీ కూడా అందుబాటులో ఉండేలాగా అయితే పెట్టుకున్నాను, ఈజీగా తీసుకోవచ్చు అనేసి అయితే. ఇంకా మా పిల్లలు కూడా ఇవి అందకుండానే ఎక్కువ శాతంగా పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా వీటిలో వచ్చేసి మా పిల్లలకి ఉదయం పూట పాలు అవి ఇస్తూ ఉంటాను. ఇంకా మేము ఎప్పుడైనా థమ్స్అప్ తాగాలి అనుకుంటే వీటిలో తాగుతూ ఉంటాము. ఇంకా ఎక్కువగా జ్యూసెస్ అవి ఇవ్వాలంటే పిల్లలకి దీంట్లో ఇస్తూ ఉంటాను, వాళ్ళకి పట్టుకోవడానికి వీలుగా ఉంటుంది, చెయ్యి పక్కన జార విడవకుండా ఉంటారని అయితే. చూసారు, ఇప్పుడు కింద ర్యాక్ని చూపిస్తున్నాను చూడండి. ఇటు సైడ్ అయితే నేను ఏదైనా అంటే పక్కన గ్యాస్ ఉంటుంది కదా, ఏమైనా పెట్టుకోవాలనుకుంటే ఇటువైపు అయితే పెట్టుకుంటూ ఉంటాను. ఇది ఆయిల్ ప్యాకెట్ అనమాట. నిన్న రాత్రి మామిడికాయ పచ్చడి అయితే ఫస్ట్ టైం పడుతున్నానండి, అందుకని ఒక హాఫ్ కేజీ ప్యాకెట్ అయితే తెప్పించుకున్నాను నేను. ఇంకా కొంచెం అయితే మిగిలితే ఇంకా అలా చెమ్ములో అయితే వేసి దాన్ని పెట్టేశాను.
చిన్న పప్పు కుక్కర్ అండి. మా అమ్మ మేము సపరేట్గా వేరుపడ్డప్పుడు తెచ్చింది. అసలు మేము సపరేట్ అయ్యి కూడా ఒక 5 years పైన అయిందనమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి, అసలు మంచి కంపెనీ అయితే. ఇంకా పిల్లలు చూసారా, ఇది గిన్నెలు, ఇవి పిల్లలకి వాటిలో ఏమైనా అన్నం పెట్టించడం కానీ అలా చేస్తూ ఉంటాను. ఇదిగోండి ఈ గ్లాసులో అయితే మా పిల్లలు వాటర్కి ఎవరి గ్లాస్ వాళ్ళు పెట్టుకుని అయితే వాటర్ తాగుతూ ఉంటారు. చూసారు కదా, నేను అన్ని చిన్న చిన్న సామాన్లు అండి నా దగ్గర, ఎందుకంటే చిన్న ఫ్యామిలీ కదా, అన్నీ ఎక్కువ ఎక్కువ పట్టవు. ఇంక ఇలా ప్లేట్లు స్టాండ్ ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకుంటారు చక్కగా. ఇంకైతే ఇక్కడ పెద్ద పెద్ద గిన్నెలు అనమాట. ఇవి పెద్ద పెద్ద గిన్నెలు అంటే వీటిలో కొంచెం ఏదైనా కూరగాయలు కడుక్కోవడానికి, లేకపోతే చపాతీలు పిండి కలుపుకోవడానికి అలాగా. ఇంత ఫ్రిడ్జ్ రాకముందు అయితే నేను అక్కడ కనిపిస్తుందో లేదో మీకు అలాగా ఆ కూరగాయల స్టాండ్లో అయితే కూరగాయలు పెట్టుకునేదాన్ని అనమాట. ఇప్పుడు ఫ్రిడ్జ్ తెచ్చుకున్నాను కదా, దాంతో ఎక్కువ అవసరం రావట్లేదు. ఇంకైతే ఇప్పుడు దానిలో అలా మూలకైతే పెట్టేసి దానిలో పప్పు గుత్తి ఇంకా అలాగా అలాంటివి అయితే పెట్టుకుంటున్నాను. చూసారు కదా, ఇప్పుడు కింద ర్యాక్లో చూసారా, అటు సైడ్ అయితే ఒక నిమిషం ఉండండి చూడండి, ఇక్కడ కింద ఇంకా అక్కడ అలా పెట్టుకుంటూ ఉంటాను. ఎక్కడ కూడా నేను చిందరవందరగా చెత్త చెత్తగా అయితే అసలు ఉంచుకోను అనమాట. అక్కడ మట్టి కుండలు ఉన్నాయన్నమాట, మీకు కనిపిస్తలేదు అనుకుంటా. 2 మట్టి కుండలు, ఒకటేమన్నా చికెన్ బిర్యానీ ఒకటి, ఇంకోటేమో ఇంకా మామూలుగా కర్రీ ఏదైనా వండుకునేది, పెద్దవేనండి. అవైతే రేర్గా యూస్ చేస్తూ ఉంటాను, అందుకని అటు సైడ్ అయితే పెట్టేశాను. ఇంకా అది బుట్ట యూస్ చేయట్లేదు, ఇంకా దాని రెండు అక్కడ పెట్టేశాను. ఇంకా ఇక్కడ చూసారా బాక్స్, ఇది మొన్న సరుకులకి వెళ్తే అక్కడ బాక్స్లు వేసి ఇచ్చారు సరుకులన్నీ. ఇంకా నాకు యూజ్ అవుతుంది అని చెప్పేసి ఇంకా నా దగ్గర ఏమైనా బాక్సులు ఉంటాయి కదా, ఇంకా వీటిలో బాక్సులు పెట్టేసేసాను ఆ బాక్సులు వాటిని. ఇదిగోండి, ఇంకా దీనిలో అయితే ఇంకా రైస్ కుక్కర్ నేను యూజ్ చేస్తున్నాను, కానీ ఇప్పుడు చేయట్లేదు, ఇప్పుడు ఇంట్లోనే కదా, మామూలుగా గ్యాస్ మీద అయితే అన్నం వండేస్తున్నాను. మీకు చూపిస్తాను నేను ఒకసారి చూడండి. ఇదైతే నేను ఇలాగా సరుకులు పెట్టుకుంటూ ఉంటాను అనమాట, దీంట్లో ఏమైనా మిగిలితే తెచ్చుకున్న తర్వాత. ఇంకా చూడండి ఇక్కడ మిక్సీ, గ్రైండర్, నాకు ప్లేస్ ఎక్కువ ఉండదు అనమాట, అందుకని ఇంక ఇలా పెట్టుకుంటూ ఉంటాను నేను. దీనిలో కూడా ఏం లేదు, ఎక్కువ దోశల పిండి దీనిలో వేసుకుంటూ ఉంటాను. ఇక్కడ ఇవైతే రేషన్ బియ్యం అనమాట, రేషన్ బియ్యము, ఇంకా బియ్యం అనమాట. బియ్యం దీనిలో పోసుకొని ఇంకా దీంతో అయితే కోసుకుంటాను నేను. ఇదైతే మొన్న వడియాలు పెట్టడానికి అయితే పిండి పట్టించుకొచ్చాను అనమాట, అది ఇక్కడ పెట్టాను. ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ నీట్గా కడిగి వాష్ చేసి ఇంకా పైన పెట్టేసేయాలి. చూసారు కదా, ఇప్పుడు మా ఫ్రిడ్జ్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి వీడియో అనేది కొంచెం తీసి ఈ ఫ్రిడ్జ్ వేరేగా అయితే తీస్తాను. కానీ ఇక్కడ చూడండి, ఇక్కడ చాలా మంది ఉల్లిపాయలు వేసుకుంటారు, కానీ నేను ఇక్కడ ఆయిల్ ప్యాకెట్లు పెట్టుకున్నాను అనమాట, ఎందుకంటే నాకు ఖాళీ ఎక్కువగా ఉండదు, అందుకని నేను అలాగైతే పెట్టాను అనమాట. ఇక్కడ పక్కన ఒక స్టూల్ పెట్టుకొని అంటులు కడిగేసిన తర్వాత టబ్ తెచ్చి ఇక్కడ పెట్టుకొని ఏదైనా పని చేస్తూ వాటిని అయితే సర్దేసుకుంటాను అనమాట ఇక్కడ కదా. ఇంకా ఇక్కడ ఏమైనా సీలలు కొట్టించి నేను ఇంకా ఇట్లా తగిలించాను అనమాట దోశల ప్యాను, ఇంక ఇలాంటి ప్యాన్. ఇది చాలా బాగా వర్క్ చేస్తుందండి. ఇది నేను డీమార్ట్లో తెచ్చాను, అప్పుడు 150 రూపీస్ ఏమో పడింది. ఎంత బాగా పనిచేస్తుంది అనమాట. ఈసారి ఎప్పుడైనా డీమార్ట్కి వెళ్తే ఇలా దీని మీద ఇంకొంచెం పెద్దదైతే తీసుకోవాలనుకుంటున్నాను నేను. ఇప్పుడు గ్యాస్ స్టవ్ వైపుకి అయితే వచ్చాను. ఇలా ప్లేట్ ఒకటి పెట్టుకున్నాను సిలిండర్ మీద. ఇంక ఇలా క్లాత్ ఎప్పటికప్పుడు వాష్ చేసుకుంటా, అంటే 2 డేస్కి ఒకసారి అలాగా. ఇప్పుడే ఒకటి తీసేసాను అనమాట. ఇంకా తీసేసి ఒకటి ఇంక కొత్త అయితే అంటే వాష్ చేసి పెట్టాను. ఆయిల్ క్యాన్లోకి ఆయిల్ పోసేసుకున్న తర్వాత కొంచెం ఉంటుందని చెప్పేసి ప్యాకెట్ అలానే పెట్టాను అనమాట. ఇదిగోండి, ఇంక ఇలాగా గెరటలు తగిలించుకునేది నేను మీషోలో తీసుకున్నా, చాలా బాగా వర్క్ అవుతుంది అనమాట. ఇది కూడా స్పేస్ ఎక్కువ లేని వాళ్ళకి కానీ విడిగా ఎవరికైనా సరే బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ పక్కన అయితే ఒక చిన్న రోల్ ఉంటుంది నాకు ఏదైనా దంచుకోవడానికి. ఇప్పుడు నేను వీటిని మెంతులు అయితే దంచే పని ఉంది. రాత్రి మామిడికాయ పచ్చడి పెట్టాను కదండి, ఉప్పు దీనిలో దంచాను. ఇంకా అలాగే ప్లేట్ అయితే ఇప్పుడు దీని మీద ప్లేట్ అయితే ఉంటుంది, ఎందుకంటే ఏమైనా దాంట్లో బొద్దింకలు అయిపోకుండా ఉంటాయని. ఇదన్నమాట స్టవ్ వచ్చేసి పైన అలాగే పెట్టుకుంటూ ఉంటాను. ఇది ఆయిల్ పెట్టుకుంటా. ఇప్పుడు దీనిలో ఏమీ యూజ్ చేయట్లేదు అనమాట, ఇది పెట్టాను కానీ దీనిలో అయితే ఎండుమిర్చి పెట్టుకుంటాను. ఇదేమో కళ్ళుప్పు, రాళ్ళు ఉప్పు అంటారు కదా అది. ఇది చాకింగ్ బోర్డు, ఇది కూడా మీషోలో నేను తీసుకున్నాను అనమాట. ఉదయం అయితే ఈరోజు చపాతీ చేశాను అనమాట. అది కొంచెం పిండి అయితే మిగిలిపోయింది, ఇంకా అందుకని చెప్పేసి ఈ కవర్ ఉంటే ఆ పిండి కవర్ ఇంకా దానిలో పెట్టేసి పిండిని క్లోజ్ చేసేసాను. ఇంకా కర్రీ చేద్దామని అయితే తోటకూర ఫ్రిడ్జ్లో తీసి బయట పెట్టుకున్నాను. ఇంకా వాటర్ బాటిల్స్కి కూడా వాటర్ ఫిల్ చేసేయాలి. చూసారా, చాలా నీట్గానే పెట్టుకుంటాను అనమాట. కింద కూడా ఇలాగా పెరుగు బకెట్స్ మీద మూతలు ఉంటాయి కదండి, ఆ రెండు అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి పెట్టుకుంటాను నేను. అంటే కింద ఏమైనా డస్ట్ పడినా కూడా దానిలోనే ఉంటుందని చెప్పేసి పెట్టుకుంటూ ఉంటాను.
చూసారు కదండి నా వంటగది చాలా క్లియర్గా చెప్పాను అనుకుంటున్నాను, క్లారిటీగా చూపించానని అనుకుంటున్నాను. ప్లీజ్ ఎవరికైనా నచ్చితే మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టండి. అప్పుడు నేను పెట్టిన వెంటనే నోటిఫికేషన్ అయితే మీకు వస్తాయి. ఓకేనా? Thank you for watching. Bye. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching. Bye.